హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture and vlogs. So నమస్తే ఫ్రెండ్స్, వరిలో అధికంగా పిలకలు సాధించడం కోసం ఎట్లాంటి యాజమాన్యం పాటించాలి, అసలు ఏం చేస్తే అధికంగా పిలకలు వస్తాయి, అసలు పిలకలు రాకపోవడానికి మెయిన్ రీజన్స్ ఏంది, రావడానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ పద్ధతులు పాటించాలి అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో చూసుకుందాం, మనకు వరిలో అధికంగా పిలకలు రాకపోవడానికి మేజర్ రీజన్స్ అంటే ముఖ్యమైన కారణాలు ఒకసారి చూసుకుందాం. దాంట్లో ఒక నాలుగైదు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా చూసుకుంటే మేజర్గా వెరీ ఇంపార్టెంట్ పాయింట్ భూమిలో కర్బనం లేకపోవడం, అంటే భూమిలో కర్బన శాతం లేకపోవడం, అంటే ఆర్గానిక్ మ్యాటర్ లేకపోవడం నంబర్ వన్. నంబర్ టూ వచ్చేసి చౌడు నేలలు. నంబర్ త్రీ వచ్చేసి ముదిరిన నాట్లు వేయడం. నంబర్ ఫోర్ వచ్చేసి మన భూమిలో సూక్ష్మ పోషకాలు అండ్ స్థూల పోషకాల నిల్వలు లేకపోవడం, సూక్ష్మ పోషక లోపాలన్నమాట. సో ఇవే కాకుండా ఇంకా చూసుకుంటే దగ్గర దగ్గరగా నాట్లు వేయడం, అతి దగ్గరగా చిక్కు చిక్కుగా నాట్లు వేయడం, అంటే ఒక క్రమబద్ధంలో నాట్లు కాకుండా చిక్కులు చిక్కులుగా నాట్లు వేయడం, అండ్ ఆరుతడి పద్ధతిని పాటించకపోవడం, సరైన సమయంలో పోషక యాజమాన్యాలు పాటించకపోవడం. సో ఈ రీజన్స్తోని మనకు అధికంగా పిలకలు సాధించలేకపోతున్నాం. సో ముఖ్యంగా చూసుకుంటే మనం ఎప్పుడైనా సరే యాజమాన్యం చేసే విధానం మీద ఒకటి, ముఖ్యంగా ఇంకొకటి పిలక శాతం అనేది కొన్ని విత్తనాల ఎంపిక మీద కూడా ఆధారపడి ఉంటుంది. అందరూ హైబ్రిడ్ రీసెర్చ్ అందరూ వేయరు కదా, జనరల్గా నార్మల్ ఓపీ సీడ్స్ కూడా అంటే సాధారణ రకం కూడా వేస్తారు కాబట్టి ఆ సాధారణ రకంలో దాని సామర్థ్యం ఎంతైతే ఉన్నదో అంత సామర్థ్యానికి తగ్గట్టుగా మనం పిలకలు సాధించాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఆ విధంగా పిలకలు రావాలి అంటే ఏం పద్ధతులు పాటించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ముఖ్యంగా. సో ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు అండ్ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. తద్వారా నేను చేసిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో మెయిన్ టాపిక్లోకి వెళ్దాం, చలో let's go. So first of all మనకు అధికంగా పిలకలు సాధించాలంటే మేజర్గా చేయాల్సిన పని ఇష్టానుసారం ఎన్ని పడితే అన్ని ఎరువులు వేయడం వల్ల మనకి ఎప్పుడు కూడా పిలకలు రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అధికంగా పిలకలు రావాలి, గింజ నాణ్యత బాగుండాలి, మొక్క పెరుగుదల బాగుండాలి, ఈ అన్నింటికి అంటే తెగుళ్ళు సోకకుండా ఉండాలి. అంటే ఏదైనా వాతావరణం డిఫెక్ట్ ఉండి తెగుళ్ళు ఈజీగా తెగుళ్ళ బారిన పడకుండా మొక్క కూడా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే ఈ అన్నింటికి ఒకటే రీజను, అన్నిటికీ ఒకటే రీజన్ అండి. అదే ఏంటంటే పోషకాల లోపం మెయిన్ రీజన్ ఇదే. మన భూమిలో కనుక పోషకాలు అనేది సమృద్ధిగా ఏ టైంలో ఏ పోషకం కావాలి మొక్కకు ఆ పోషకము ఆ టైంలో దొరికినట్టయితే ఆటోమేటిక్గా పిలకలు బాగుంటాయి అండ్ గింజ నాణ్యత, మొక్క ఎదుగుదల అన్నీ ప్రతి ఒక్కటి బాగుంటాయి అన్నమాట. సో ఖచ్చితంగా పోషక యాజమాన్యం అనేది కంపల్సరీ పాటించాలి. మెయిన్ పోషక యాజమాన్యం పాటించినట్టయితే పిలకలు రాకపోవడం అంటూ అసలే ఉండదు. దాని సామర్థ్యం అయితే ఎంతైతే ఉందో అంతవరకు ఖచ్చితంగా పిలకలు హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తుందండి. అంతేగాని యాభై పిలకలు, డెబ్బై పిలకలు, వంద పిలకలు అని నేను చెప్పట్లేదు. ఆ గింజ సామర్థ్యం అది ఎంతవరకు పిలకలు వేయగలదు అంటే మినిమం టు మ్యాక్సిమం, మినిమం ఇన్ని మినిమం ఇన్ని పిలకలు, మ్యాక్సిమం ఇంతవరకు అనే రీతిలో ఖచ్చితంగా పిలకలు వస్తాయి. సో ఖచ్చితమైన యాజమాన్యం పాటించి ఖచ్చితమైన పోషకాలను అందించినప్పుడు మాత్రం ఖచ్చితంగా పిలకలు రాకపోవడం అంటూ ఉండదు. మనం ఇంతకుముందు లాగా పశువుల ఎరువు కానీ, లేదంటే ఇదే సేంద్రియ గొర్రెల ఎరువు కానీ, మేకల ఎరువు కానీ ఇట్లాంటి ఎరువులు ఎక్కువ వేస్తలేరు, చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు ఆ ఎరువులు వేసినప్పుడు ఆ ఎరువులు వేసినప్పుడు తగిన పోషకాలు ఉంటుండే, అండ్ సేమ్ టైం గుల్ భూమి కూడా గుల్లబారినట్టుండి మొక్కకు తగిన ఆక్సిజన్, సూర్యరశ్మి వేర్లకు సంపూర్ణంగా అంది పిలక శాతం ఆటోమేటిక్గా ఎక్కువ వస్తుండే. ఎట్లాంటి సూక్ష్మ పోషకాలు వేయకుండా ఇవన్నీ చాలా సమృద్ధిగా దొరుకుతుండే, చాలా బాగా పిలకలు వస్తుండే. అయితే ఇప్పుడు రాను రాను అయిపోయి ఏమైపోయిందంటే అందరూ వరెనక వరి కంటిన్యూస్గా వరి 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 వేస్తూనే ఉన్నారు. పంట మార్పిడి లేకపోవడం, భూములు చౌడు బారిపోవడం, ఇట్లాంటి కంటిన్యూషన్ కంటిన్యూషన్ అవడం వల్ల మనకు అనుకున్నంత స్థాయిలో పిలక రావట్లేదు, అండ్ అట్ సేమ్ టైం దిగుబడి కూడా రావట్లేదు. సో మనం చూసుకుందాం, అధికంగా పిలకలు సాధించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన పనులు ఏంటంటే మనం మొక్కకు కావలసిన పోషకాలని సమృద్ధిగా అందించడమే, అంతే ఫ్రెండ్స్, మిగతాది ఏం లేదు. దీనిలో పెద్ద కఠోర శ్రమ కూడా ఏం లేదు, మొక్కకు కావాల్సిన పోషకాలను అందించడం. సాధారణంగా మార్కెట్లో చూస్తున్నాం దంటు గోళీలని, దుబ్బు గుళికలని, అవి ఇవి అని చెప్పేసి మార్కెట్లో దొరుకుతున్నాయి. ఆ గుళికలలో మ్యాజిక్ ఏదో ఉండదు, పెద్ద మ్యాజిక్ ఏమి ఉండదు, ఏదో అది కొత్తగా ఏమి ఉండదు. దాంట్లో ఉండే జస్ట్ పోషకాలు మాత్రమే ఉంటాయి అన్నమాట. దాంట్లో సూక్ష్మ పోషకాలు ఉంటాయి. సో మొక్కకు కావాల్సిన టైంలో ఆ పోషకాన్ని తీసుకొని అవసరం మేరకు వాడుకొని పిలకల ఉత్పత్తిని వృద్ధి చేసుకుంటుంది, అంతే. సో కాబట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎట్లాంటి ఎరువులు వేసుకోవాలి అనేది ఒకసారి చూసుకుందాం. ఖచ్చితంగా నాటు వేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా డిఏపి అండ్ పొటాష్ అనేది కంపల్సరీ వేయండి. పొటాష్ అనేది మొక్కకు ప్రధాన పోషకం. పొటాష్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. నేను ఒక్కొక్క పోషకం మీద కూడా త్వరలో వీడియో చేస్తాను. సో పొటాష్ ఒకవేళ డిఏపితో పాటు వెయ్యని వాళ్ళైతే పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు, ఈ పదిహేను రోజులు అందరూ పదిహేను రోజులు పదిహేను రోజులు అని అంటారు, సీజన్ బట్టి వేరియేషన్ ఉంటుందండి. వర్షాకాలంలో అయితే పదిహేను రోజుల వరకు సెకండ్ దఫా ఎరువులు వేసుకోవాలి. అదే రబీ వచ్చేసి జనవరి లోపు నాట్లు వేసుకున్న వాళ్ళు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రోజుల లోపు సెకండ్ దఫా ఎరువులు చల్లుకోవాలి. జనవరి తర్వాత నాట్లు వేసుకున్న వాళ్ళు పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు ఎరువులు చల్లుకోవాలి. సో పాయింట్ ఏంటంటే పొటాష్ ఒకవేళ ఫస్ట్ దఫాలో వేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా యూరియాతో పాటు ఇక్కడ పొటాష్ వేసుకోండి. అండ్ సేమ్ టైం సిఎంఎస్ అంటాం. సిఎంఎస్ దాదాపు ఎవరు కూడా వాడరు. కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఈ మూడు కలయికతో ఉన్న ఎరువులు మార్కెట్లలో ఇప్పుడు సపోజ్ ఎయిరీస్ కంపెనీలో క్యాల్బర్ అని చెప్పి దొరుకుతుంది. సేమ్ అదే కాంబినేషన్లో బయట కొన్ని మార్కెట్లో వివిధ పేర్లతోనే దొరుకుతున్నాయి.
గ్రోమోర్ సెంటర్లలో కానీ కొన్ని లోకల్ మార్కెట్లలో కానీ వివిధ పేర్లతో దొరుకుతున్నాయి. సిఎంఎస్ అనేది ఖచ్చితంగా వాడండి. సిఎంఎస్ వాడడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మొక్కకు కావాల్సిన పోషకాలు దొరుకుతాయి. అట్ సేమ్ టైం దాంతోపాటు ఖచ్చితంగా జింకు లోపాలు అనేది చాలా ఎక్కువ ఉన్నాయండి. మీరు ఎన్ని పోషకాలు వాడినా, ఏం వాడినా, ఏం చేసినా జింకు అనేది భూమిలో సమృద్ధిగా లేకపోతే మే ఇవన్నీ అది చిన్న పోషకం, సూక్ష్మ పోషకం జింకు అనేది ఈ అన్నిటికీ హెడ్ అవుతుంది అన్నమాట. సో జింకు అనేది కరెక్ట్గా మన భూమిలో లేకపోతే ఎన్ని పోషకాలు వేసినా కానీ మొక్క తీసుకోదు. సో జింకు అనేది కంపల్సరీ వాడండి. రెండో దఫాల చిలేటెడ్ జింక్ అయితేనేమో పర్ ఎకరా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వాడండి. లేదు ఒకవేళ మీరు చిలేటెడ్ జింక్ కాకుండా, నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను ముడి జింకు అని చెప్పేసి, ప్రతి పంటకు ఎకరానికి పది కేజీల చొప్పున ఖచ్చితంగా వాడుకోండి. జింకు పోషకం సమృద్ధిగా ఉన్నప్పుడు మాత్రమే పిలకలు అనేది హండ్రెడ్ పర్సెంట్ జనరేట్ అవుతాయండి. పిలకలు రాకపోవడం అనేది ఉండదు. లేదు ఒకవేళ మీ దగ్గర దొరకలేదు అనుకుంటే సెకండ్ దఫాలో ఖచ్చితంగా ఐదు వందల గ్రాముల జింకు అనేది ఖచ్చితంగా చల్లుకోండి. ఒకవేళ ఆ విధంగా కూడా మీరు చల్లుకోలేము, అంత ఎఫర్ట్ పెట్టలేము అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్ప్రేయింగ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ స్ప్రేయింగ్ ఖచ్చితంగా చేయండి. ఎప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు ఒకసారి అండ్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజుల లోపు ఒకసారి ఖచ్చితంగా జింక్ అనేది కంపల్సరీ స్ప్రే చేయండి. ఇది ఒకటి. ఇంకొకటి వచ్చేసి సూక్ష్మ పోషకాలు అని చెప్పాను కదా, ఆ సూక్ష్మ పోషకాలు అనేది కంపల్సరీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అగ్రోమిన్ సాయిల్ ప్లస్ అని చెప్పేసి దొరుకుతుంది మార్కెట్లో. మొక్కకు కావాల్సిన సూక్ష్మ పోషకాలు కంపల్సరీ అందివ్వండి. ఒకవేళ మీకు అట్లాంటివి ఏం దొరకకపోతే సీవీడికి సంబంధించిన పౌడర్స్ కానీ, సీవీడికి సంబంధించిన మంచి మంచి గ్రాన్యువల్స్ మంచి కంపెనీ వాడండి. ఫర్ ఎగ్జాంపుల్ బయోవిటా కానీ, లేదు అంటే బయోజైమ్ కానీ, అండ్ సాగరిక గోల్డ్ అండ్ సాగరిక, ఇట్లాంటి మంచి మంచి వాల్యుయేషన్ ఉన్న సీవీడ్ ఎక్ట్రాక్ట్ సంబంధించిన పోషకాలకు సంబంధించిన కంపల్సరీ వాడండి. వీటిలో ఏంటంటే సూక్ష్మ పోషకాలు అధికంగా ఉంటాయి. And same time seaweed products వాడడం వల్ల భూమిలో కర్బనం పెరుగుతుంది అన్నమాట. భూమిలో కర్బనం పెరుగుతుంది. సో మొక్కకు సమృద్ధిగా పోషకాలు అందుతాయి. ఇవి వాడండి. అండ్ వీటితో పాటు ముఖ్యంగా Humic acid అని ఖచ్చితంగా దొరుకుతుందండి. Humic acid మాత్రం కంపల్సరీ వాడండి. Humic acid వాడడం వల్ల మన భూమిలో నిక్షిప్తమై ఉన్న నిద్రావస్థలో ఉన్న పోషకాలని వెలికి తీసి ఆ భూమి అంతా గుల్లబారినట్టు వాటిని అన్నింటినీ యాక్టివేట్ చేస్తాయి అనమాట. యాక్టివేట్ చేసి మొక్క తీసుకోవడానికి ఈజీగా మారుతుంది అనమాట. ఈజీగా మారి మొక్క తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ మంచి ఆ పిలకలు రావడానికి ఆస్కారం ఉంది. సో Humic acid కంపల్సరీ వాడండి. Humic acid వేయడం వల్ల కంపల్సరీ అవన్నీ వాడుకునే మొక్క వాడుకునే స్థితిలోకి వచ్చి మొక్కకు ఉపయోగపడతాయి అన్నమాట. Humic acid అనేది కంపల్సరీ పాటించండి. ఓకేనా ఫ్రెండ్స్. వీటితోటి ఇంకొక ముఖ్యమైన పాయింట్, నాట్లు వేసే విధానంలో కూడా చాలా తేడా ఉందండి. నాట్లు మరీ లోతు కాకుండా అంకురం, నా ఇప్పుడు మొక్క యొక్క అంకురం ఉంటుంది కదా, అంకురం మునిగేంత వరకు నాట్లు అసలే వేయొద్దు. అంకురం మీదికి వేసినట్లయితేనే మనకు పిలకలు అనుకున్నంత స్థాయిలో వస్తాయండి. అధికంగా లోతులోకి నాటినట్లయితే కూడా పిలకలు ఎక్కువ అనుకున్నంత రావు. ఎందుకు రావు అంటే వేర్లకు సూర్యరశ్మి, ఆక్సిజన్ ఇవన్నీ అందక, సమృద్ధిగా అందక రావన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసి ఖచ్చితంగా మనం నాటు వేసుకున్నాక ఒక పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల తర్వాత పదిహేను రోజుల వరకు అయితే మీరు నిండుగా నీళ్ళు ఉంచుకోరు. ఎందుకంటే కలుపు మందులు వాడుకుంటాం, ఒకవేళ ఇష్టానుసారంగా పొలాన్ని ఫస్ట్ నుంచి ఆరబెడితే కలుపు ఎక్కువ పడే ఛాన్స్ ఉంటుంది. సో కలుపు మందులు వాడుకున్న తర్వాత ఒక పదిహేను రోజుల వరకు వాటర్ ఫుల్గా మెయింటైన్ చేసి ఒక పదిహేను రోజులు మీరు ఎప్పుడైతే సెకండ్ దఫా యూరియా ఎప్పుడైతే చల్లుకుంటారో, ఇవన్నీ న్యూట్రిషన్స్ కలిపి ఎప్పుడైతే ఎప్పుడైతే మీరు చల్లుకుంటారో ఆ టైం తర్వాత బురద పొలంలో చల్లుకున్న తర్వాత అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఖచ్చితంగా పొలాన్ని ఆరబెడుతూ ఉన్నాడు. ఒకసారి వాటర్ పెట్టి ఒక మూడు మూడు రోజుల వరకు మొత్తానికి వాటర్ పెట్టకుండా ఆపేయండి. మూడు నాలుగు రోజుల వరకు ఆపేయండి. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ వాటర్ పెట్టండి. మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఆపేయండి. అట్లా అట్లా కంటిన్యూ చేయండి. అట్లా ఒక ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు రోజుల వరకు చేసినట్టయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్న పిలకలు మాత్రం ఆశించిన స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఇదొకటండి, ఓకేనా. ఈ విధంగా ఖచ్చితంగా పిలకలు రాకపోవడము అంటే ఉండనే ఉండదు, దానికి పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు, పెద్దగా రంది పడాల్సిన అవసరం కూడా లేదు. సో ఇదొకటి. అండ్ ఇంకొకటి ముఖ్యంగా చౌడు నేలలు, ఎవరికైతే నేను చౌడు నేల వాళ్ళ కోసం స్పెషల్గా చెప్తున్నాను, అధికంగా చౌడు నేలలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు సెకండ్ దఫా యూరియా చల్లుకునే టైంలో వీటితో పాటు నేను ఏమైతే చెప్పానో వీటితో పాటు అమోనియం సల్ఫేట్ అనేది యూజ్ చేయండి. యూరియా బదులు ammonium sulphate, ammonium sulphate per ఎకరా వచ్చేసి ఇరవై కిలోలు అండ్ యూరియా వచ్చేసి ఒక పదిహేను నుంచి ఇరవై కిలోలు మిక్సీ చేసి మిగతా పోషకాలు అన్నీ కలిపి వాడండి. హండ్రెడ్ పర్సెంట్ పిలకలు రాకపోవడం అంటూ ఉండదు. చౌడు నీళ్ళైనా సరే అధికంగా పిలకలు సాధించవచ్చు. యూరియాని ఇక్కడ తగ్గించేసి అమోనియం సల్ఫేట్ని వాడండి. అమోనియం సల్ఫేట్ వాడడం వల్ల భూమి మొత్తం గుల్లబారినట్టయి మంచి పిలకలు సాధించవచ్చు. అండ్ ఇంకొక పాయింట్ వచ్చేసి మొగి పురుగును మాత్రం వందకు వంద శాతాన్ని కంట్రోల్ చేయండి. మొగి పురుగు ఒకవేళ మీకు పిలకలు వచ్చినట్టే వస్తే చిన్న చిన్న పిలకలు అప్పుడు ఒకవేళ మొగి పురుగు ఉన్నట్టయితే చిన్న పిలకలు అప్పుడే ఆ పిలకలు మొత్తం కొరికి పడేస్తుంది. సో మొగి మొత్తం కట్ అయిపోతుంటుంది కాబట్టి మనకు పిలకలు కడబడాయి. సో ఖచ్చితంగా మొగి పురుగును కంట్రోల్ చేసుకోండి. గ్రాన్యువల్స్ కానీ లేదంటే స్ప్రేయింగ్స్ ద్వారా కంపల్సరీగా మొగి పురుగును కంట్రోల్ చేసుకున్నట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పిలకలు మంచి పిలకలు సాధించవచ్చు. సో సింపుల్ ఫ్రెండ్స్, ఇంతే. ఈ విషయాన్ని తెలియజేద్దామని చెప్పేసి నేను వీడియో చేశాను. సో ఇట్లాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఇన్ఫర్మేషన్ అందించాను అనుకుంటున్నాను. సింపుల్గా పిలకల శాతం ఏ విధంగా పెంచుకోవాలనే మంచి విషయాన్ని అందించాను అనుకుంటున్నాను. సో ఫైనల్గా signing off, this is Govardhan Reddy. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. Bye friends.